రాష్ట్రంలో tdp, జనసేన, bjp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 30 రోజులు గడిచిన సందర్భంగా తాడేపల్లిలో వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 30 రోజుల వ్యవధిలో రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ tadepalli 14వ వార్డు మాజీ కౌన్సిలర్ జమల్లమూడి విజయలక్ష్మి, tadepalli పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు జమ్మలమూడి సుధీర్ డానీ ఆధ్వర్యంలో tadepalli ముగ్గురోడ్ ఎస్సీ కాలనీలో thank you సీఎం సార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సంజీవనగర్ ఎస్సీ కాలనీ ప్రజలు, మహిళలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ర్యాలీగా బాబు జగజ్జీవన్ రామ్, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు దొప్పలపూడి జ్యోతి బసు, tadepalli పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు జమలమూడి సుధీర్ డానీ, tadepalli 14వ వార్డు మాజీ councillor Jamallamudi Vijayalakshmi, Telugu Desam party, Janasena, BJP కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున tadepalli పట్టణం ముగ్గురోడ్డు సంజీవ్ నగర్ కాలనీ, అదేవిధంగా 14వ మాజీ కౌన్సిలర్ జమ్మలమూడి విజయలక్ష్మి డానీ గారు ఆధ్వర్యంలో ఇక్కడ మరి తెలుగుదేశం పార్టీ 30 రోజుల పరిపాలనని ఇక్కడ ఎస్సీ కాలనీలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా రావాల్సిన వల్లభనేని వెంకట్రావు గారు ఎవరికో యాక్సిడెంట్ అయిందని వెళ్ళటం జరిగింది. కనుక ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. మరి 30 రోజుల్లో chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా bjp వారు కలిసినటువంటి కూటమి ఇది మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ అన్న గారికి ప్రజలు ఇచ్చినటువంటి భారీ మెజార్టీ దృష్టిలో పెట్టుకొని మన ముగ్గురోడ్డు ఎస్సీ కాలనీలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి chandrababu Naidu గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరి పింఛన్లు ఏదైతే చెప్పాడో 4,000 రూపాయలు పింఛన్లు చేస్తామని 1,000 రూపాయలు పింఛన్లు పెంచి 4,000 చేస్తామన్నారు. అదేవిధంగా చేసి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా 3 నెలల ముందు నుంచి 1,000 రూపాయలు పెంచి మొన్న 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకి chandrababu Naidu గారు ఏదైతే ఎన్నికల్లో మరి హామీ ఇచ్చారో ఉచిత ఇసుక అని చెప్పి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా నిర్మాణ రంగానికి ఏ విధంగా అయితే ఈ రోజున రాష్ట్రం మొత్తం పండగలాగా ఉంది.
మనిషి పుట్టినాక పుట్టింది మతము, పుట్టి ఆ మనిషినే వెనక్కి నెట్టింది మతము. తల్లి కడుపులో నుండి వెళ్ళినట్టి మనిషి తలచకురా ఏ చెడ్డ మతము, ఏ చెడ్డ మతము, ఏ చెడ్డ.
పండగలాగా ఉంది. ఇటువంటి ప్రజలు జనరంజకమైనటువంటి పరిపాలన chandrababu Naidu గారు చేస్తూ ఉన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం మొదలుపెట్టారు. అదేవిధంగా పోలవరం పనులు స్టార్ట్ చేశారు. అమరావతి రాజధాని నిర్మాణం మొదలుపెట్టి 98 కంపెనీలు తీసుకొచ్చారు మన ప్రాంతానికి, రాజధానికి కల్పించినటువంటి దేవుడు chandrababu Naidu గారు. మరి నారా లోకేష్ గారి నాయకత్వాన ఈ యొక్క మంగళగిరి రాజధాని పరిధిలో ఉండడం మనందరికీ శుభ పరిణామం. వారి రుణం తీర్చుకోవడానికి ఇక్కడ మరి రైల్వే స్థలాల్లో ఇల్లేసుకున్న వారందరూ కూడా నారా లోకేష్ గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీని త్వరలోనే మరి అధికారులతో మాట్లాడి పూర్తి చేస్తారని తెలియపరచడం జరిగింది. అదేవిధంగా పేదలు ఏదైతే ఉంటాయో ఉద్యోగాలకి డిఎస్సి, మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. మెగా డిఎస్సి రిలీజ్ చేయడం వలన మరి ఎంతోమంది చదువుకున్న వాళ్ళకి అవకాశాలు కల్పించబడతాయి. ఆ విధంగా ఎంతోమంది ఎన్నో పథకాల్లో ఇచ్చినటువంటి హామీల్ని మరి ఒక్క నెల రోజుల్లోనే ఎంతో మార్పు కనపడింది andhrapradesh కి. అప్పులు కుప్పలో నాశనం అయిపోయిన andhrapradesh ని నారా chandrababu Naidu గారు ఒక్క నెల రోజుల్లోనే మరి ఇతర రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మన పరిపాలన తీసుకురావడం జరిగింది. అదేవిధంగా andhrapradesh లో దళితులు 29 సీట్లు ఉంటే ఎమ్మెల్యే సీట్లు దళితులందరూ కూడా కలిసి 27 సీట్లు గెలిపించారు chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వానికి. అందులో భాగంగానే మరి chandrababu Naidu గారు ఇన్ని పనులు చేస్తున్నారు కాబట్టి ముగ్గు రోడ్డు ఎస్సీ కాలనీలో thank you CM sir గారి ప్రోగ్రాంని ఏర్పాటు చేయడం జరిగింది. విజయలక్ష్మి డానీ గారు ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ యొక్క ముగ్గు రోడ్డు సంజీవ్ నగర్ tadepalli ఆర్ఎంఎస్ కాలనీ ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ chandrababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ప్రజలను మనం దోసుకున్నాడో మనందరికి తెలుసు. పని లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కనుక ఇక నుంచి అలాంటివి ఉండవు. అందరూ కూడా పేదలకు మేలు చేసే ఈ ప్రభుత్వం ఇది chandrababu Naidu గారు. అందరూ కూడా గుర్తుంచుకోవాలా. త్వరలోనే అందరికీ chandrababu Naidu గారు ఏదైతే ఎన్నికలు హామీ ఇచ్చారో అవన్నీ కూడా అమలు జరుగుతాయని చెప్పి తెలియపరుచుకుంటా ఉన్నాం.
tdp కూటమి యొక్క 30 రోజుల యొక్క పరిపాలన గురించి thanks గివింగ్గా మరి ఈ యొక్క ప్రోగ్రాన్ని మరి మేము ప్రారంభించడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంలో మరి chandrababu Naidu గారి పరిపాలన గురించి ప్రశంసించడం కొరకు, ఎందుకంటే మరి గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి మందు విషయంలో కానీ, మరి డ్రగ్స్ విషయంలో కానీ అనేకులు చాలామంది ఇబ్బందులు పడ్డారు. మరి చేరవలసినటువంటి సంక్షేమ పథకాలు కూడా మరి చేరలేని స్థితిలో ఉన్నప్పుడు మరి ఈ మా ప్రభుత్వం tdp ప్రభుత్వంలో chandrababu Naidu గారు మరి ఆయన అడుగులు ముందుకు వేసి మరి బలహీన వర్గాలు అన్ని వర్గాలని దృష్టిలో పెట్టుకొని మరి ఆయన పనులు అనేది చేయటానికి ముందుకు వచ్చారు. కాబట్టి 30 రోజుల్లోనే ఆయన యొక్క ప్రభుత్వంలో ఎన్నో మంచి మార్పులు మేము చూడగలిగాం. కాబట్టి మరి ఆ పరిపాలన మేము దృష్టిలో పెట్టుకొని మరి మామూలుగా ఉండలేని స్థితిలో ఆయన్ని ప్రశంసించాలని చెప్పి మరి thanks giving programme అనేది మరి సంజీవ్ నగర్లోని తాడేపల్లిలో మేము మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాము. మరి ఈ కార్యక్రమానికి మా అతిథులుగా మరి వల్లభనేని వెంకటరావు గారు కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ మేనల్లుడు గారు యాక్సిడెంట్ అవడం వల్ల రాలేని స్థితిలో ఉన్నారు. అయితే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఎస్సీ అధ్యక్షులైనటువంటి మరి జ్యోతి బసు గారి చేత మరి ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగించడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాము. మరి రైల్వే వాళ్ళకి ఇల్లుల విషయంలో కానీ మరి పేద బలహీన వర్గాలు అందరూ కూడా మరి లోకేష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మరి అవసరాలు తీరుస్తానని ఆయన ముందుకు వచ్చి ఉన్నారు. అలాగే రైల్వే ఇళ్ళ విషయాల్లో కూడా మరి త్వరగా వాళ్ళకి ఏదో ఒక మరి మేలు చేస్తానని చెప్పి ఆయన ముందుకు వచ్చారు. కాబట్టి రైల్వేలో ఉన్నటువంటి మరి ప్రజలు కూడా ఆయన యొక్క పరిపాలన విషయంలో మద్దతు తెలుపుతూ, అంటే మంచి పరిపాలన మాకు వస్తుందని మద్దతు తెలుపుతూ ఆయన మాకు మరి మా ఇళ్ల విషయంలో మాకు సహాయం చేస్తారు.
నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వార్థికుడా. నవ ప్రతి మనసు నువ్వే గెలవాలంటూ.